గుడ్ మార్నింగ్ అందరికీ. సప్త శనివారాల వ్రతంలో నాకు ఇది నాలుగో వారం అనమాట. సో నాకైతే త్రీ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అనమాట. ఎస్టర్డే నైట్ హాస్పిటల్కి వెళ్తే టైఫాయిడ్ అని చెప్పారు. చాలా నీరసంగా ఉంది. సో ఈ వీక్ స్కిప్ చేద్దామా అనిపించింది. మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చినట్టు ఉంటుంది ఎందుకులే అని చెప్పి ఇంకా అలానే ఓపిక చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అయితే పిండి ఒత్తులు చేయలేదు, అవి నాకు ఎక్కువ టైం టేకిన్ అయిపోతుంది. దట్టు నాకు బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో నేను ఇంకా చేయలేను అని చెప్పి ఇంకా నార్మల్ ఒత్తులే వెలిగించేసాను అనమాట. నిన్న నా పూజ అయిన తర్వాత నేను సప్త శనివారాలు వ్రతం చేసిన వాళ్ళే చాలా వీడియోస్ చూసాను అనమాట. అంటే పిండి ఒత్తులు పెట్టలేదు కదా ఏమన్నా అవుతుందా అని చెప్పి, బట్ ఎవరు నాకు నెగిటివ్గా అయితే చెప్పలేదు. అన్ని వీడియోస్ పాజిటివ్గానే ఉన్నాయి. కుదిరితే పిండి ఒత్తులు పెట్టుకోవచ్చు అంట, లేదా నార్మల్ దీపాలైనా పెట్టుకోవచ్చు అని చెప్పారు. అండ్ ఇంకొక వీడియో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నేను ఏడు వారాలు వ్రతం చేసేసాను, నాకు ఏం మొక్కు అవ్వలేదు, నేను కోరుకున్న ఏం తీరలేదు, మీకు ఎలా రెండు వారాలకి మూడు వారాలకి మీరు కోరుకున్న కోరికలు తీరుతున్నాయి అని చెప్పి ఒక ఒక ఆంటీ సంథింగ్ ఒక ఆవిడ వీడియోస్ పెట్టిందనమాట. నాకైతే నవ్వు వచ్చింది. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుని దేవుడికి వ్రతాలు చేయకూడదండి. మనం అన్ని పాజిటివ్గా ఉండి వ్రతం చేస్తే మన మనసులో ఉన్న దేవుడికి తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా అవి జరుగుతాయి. ఏడు వారాలు అయిపోయినాయి, ఇంకా జరగలేదు ఇంకా జరగలేదు, ఆ థాట్ రానివ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్రతం మొదలుపెట్టిన రోజు నాడు మీరు ఒక కోరిక అయితే కోరుకుని ఉంటారు కదా, అది ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి తీరుస్తాడండి. బట్ కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ వెయిట్ చేయండి.